జై శ్రీరామ్. బాలకాండ. రామరాజ్యం ఎలా ఉంటుందో ఒక్కసారి వినండి. శ్రీరాముడి పరిపాలన. శ్రీరాముడి పరిపాలనలో ఏ ఒక్కరూ వ్యాధి లేదా మనోవ్యాధి ఆది వ్యాధులను బారిన ఎవ్వరూ పడలేదట. రామరాజ్యంలో దొంగల భయం కానీ, కరువు కాటకాలు కానీ, ఆకలి బాధలు కానీ లేకుండా అందరూ సుఖ సంపదలతో తులతూగుతున్నారని చెప్పారు. పట్టణములోను గ్రామాలలోనూ ధాన్యం, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు సమృద్ధిగా ఉంటాయి. నిజానికి ప్రతి ఒక్కరూ రామరాజ్యం కావాలని కోరుకుంటుంటారు. కాబట్టి రామరాజ్యం ఎలా ఉంటుందో తెలుసుకుంటున్నారు కదా. నిజానికి రామరాజ్యములోని ప్రజలు సత్యయుగం మాదిరిగానే పవిత్ర జీవనం గడుపుతూ సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉన్నారు. వరదలు, భూకంపాలు, కరువులు వంటి ప్రకృతి బీభత్సాలను ఎన్నడూ వారు చూడలేదు. స్త్రీలంతా ప్రతివతలుగానే ఉండేవారట. ఇలా శ్రీరామచంద్రుడు ఈ భూమిని పదకొండు వేల సంవత్సరాలు పాలించిన మీదట తన పరంధామానికి అంటే వైకుంఠానికి చేరుకున్నారు. ముల్లోకాలు శ్రేయస్సు కూర్చటానికై వాల్మీకి ముని యొక్క సందేశాలను తీర్చిన శ్రీ నారదుడు యథాప్రకారం శ్రీమన్నారాయణ లీలలను కీర్తిస్తూ ప్రచారం చేయటానికై తిరిగి తన యాత్ర ప్రారంభించాడు. తదుపరి వాల్మీకి ముని తన శిష్యుడైన భరద్వాజుణ్ణి వెంటబెట్టుకొని తమసా నదీ తీరానికి పయనమయ్యాడు. అరణ్యములో నదీ తీరాన వాల్మీకి శ్రీనాథుడు పలికిన పలుకులను గురించి ధ్యానిస్తూ కూర్చున్నాడు. నారదుడు పలికిన పలుకులను గురించి ధ్యానిస్తూ కూర్చున్నాడు. అక్కడ కూర్చుని ఉన్న వాల్మీకి ఒక చెట్టు కొమ్మపై కౌంచ పక్షుల జంట ఒకటి మైదానంలో ఆనందంగా పాడుకుంటూ కనిపించాయి. సరిగ్గా అప్పుడే ఒక దుర్బుద్ధి గల నిషాద జాతికి చెందిన వేటగాడు తాను దాగి ఉన్న చోటు నుంచి ఈవలకు వచ్చి ఒక బాణం వదలటంతో అది ఆ జంటలోని మగపక్షి దేహములోకి దిగబడింది. అది బాధగా అరుస్తూ నేల కొరిగింది. తనతో సుఖిస్తున్న మగపక్షి అలా నేల మీద రక్తపు మడుగులో గిలగిలాలాడటం చూసిన ఆడపక్షి ఒక్కసారిగా ఇంద్రియానందపు శిఖరాల నుండి నిరాశ అనే అగాధములోకి విసిరివేయబడిందై ఆర్తనాల ఆర్తనాదాలు చేసింది. ఈ విషాద సంఘటన చూసిన వాల్మీకి హృదయం కారుణ్య భావోద్వేగానికి లోనయింది. నిషాదుని క్రూర చర్యను అత్యంత పాపాత్మకముగా భావించి వాల్మీకి ఆగ్రహోగ్రహుడై మా నిషాద ప్రతిష్టాం, ఓరి పక్షులను వధించే నిషాదుడా, తన ఆడపక్షితో క్రీడిస్తున్న ఏ పాపమెరుగని అమాయకమైన మగపక్షిని నిర్దయగా వధించిన పాపానికి గాను నీవు చిరకాలం మనశ్శాంతి కోల్పోయి అలమటించెదువుకాక అని శపించాడు. తరువాత వీడియోలో తరువాత కథ వస్తుంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై.